హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ సింపుల్గా చేసుకుని అనపకాయ సూప్ ఇలా ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ బదులు ఇలా అనపకాయ సూప్ ప్రిపేర్ చేసుకోండి, హెల్త్కి చాలా మంచిదండి. డైటింగ్ చేసే వాళ్ళైనా సింపుల్గా ఇలా డైటింగ్ చేసే వాళ్ళకైతే బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా. స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. ఈ అనపకాయ సూప్కి నెయ్యి యాడ్ చేసుకుంటేనే టేస్ట్ ఉంటుందండి. డైటింగ్ చేసే వాళ్ళు తినకూడదు కదా అని ఏం లేదండి, కాస్త యాడ్ చేసుకుంటే ఏమీ కాదండి. ఇప్పుడు 10-20 వరకు వెల్లుల్లి పొట్టు వలుచుకొని సన్నగా తరుక్కొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న అనపకాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఈ అనపకాయ ముక్కలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి, పైన స్కిన్ పీల్ చేసేసుకొని ఇప్పుడు చక్కగా ఈ నేతిలో వేపుకోవాలండి. పచ్చి వాసన పోయే వరకు వేపుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు అనపకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు చక్కగా వేపుకుందామండి. మనకి ఎంత వేగితే సూప్ అనేది అంత మంచి రుచి వస్తుందండి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. డైలీ తీసుకోవటం వల్ల వెయిట్ లాస్ అనేది ఖచ్చితంగా అవుతారండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, ఓ టమోటా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోండి. మనకి ఉల్లిపాయ టమోటా ఎక్కువసేపు వేపుకోని అవసరం లేదండి, కాస్త వేగితే సరిపోతుందండి. ఉల్లిపాయ అనేది కాస్త పచ్చిదనం ఉన్నప్పుడే మనకి సూప్ తాగేటప్పుడు మంచి టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందామండి. కరివేపాకు సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఇలాంటి సూప్స్లలో కరివేపాకు యాడ్ చేయాలంటే సన్నగా కట్ చేసి యాడ్ చేసినప్పుడు డైరెక్ట్గా అలా తినేస్తామండి, హెల్త్కి మంచిదండి. ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని మరొక్కసారి వేపుకుందామండి. ఇలా వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోండి. ఒక half table spoon pepper powder కూడా యాడ్ చేసుకోండి, మిరియాల పొడి. ఈ మిరియాల పొడి యాడ్ చేసుకుని సూప్ ప్రిపేర్ చేసుకొని తీసుకోవటం వల్ల వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి చాలా ఉపయోగంగా ఉంటుందండి. ఖచ్చితంగా మిరియాల పౌడర్ని యాడ్ చేసుకోండి. మనకి సూప్కి ఎంత అయితే వాటర్ పడుతుందో అంత చూసుకొని యాడ్ చేసుకోండి. నేనైతే 1 లీటర్ యాడ్ చేసుకున్నానండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మరిగించుకోవాలండి. మనం వేసిన అనపకాయ ముక్కలు, క్యారెట్ అనేది ఈ వాటర్లో బాగా బాయిల్ అయినప్పుడే మనకి అందులోని రసం మొత్తం బయటకు వస్తుందండి. సూప్ అనేది తాగేటప్పుడు మంచి టేస్ట్ ఉంటుందండి. ఈ లోపుగా మనం బౌల్లోకి వాటర్ తీసుకోండి, ఒక హాఫ్ గ్లాస్ వరకు. ఇందులోకి జొన్న పిండి యాడ్ చేసుకోండి. మీరు జొన్న పిండి ఇష్టం ఉంటే జొన్న పిండి యాడ్ చేసుకోండి, లేదా రాగి పిండి అయినా మంచిదేనండి. ఓ రోజు రాగి పిండి, ఓ రోజు జొన్న పిండి, ఇలా మీరు డైలీ రొటీన్గా ఒకే తీరుగా కాకుండా ఇలా మార్చుకొని మార్చుకొని తీసుకున్నారంటే డైటింగ్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఉండలు లేకుండా చక్కగా మిక్స్ చేసుకొని ఈ వాటర్లోకి యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసిన వెంటనే కలుపుతూ ఉండండి, లేకపోతే అక్కడక్కడ ఉండలు కట్టేస్తుందండి.
సూప్ అనేది మరీ చిక్కగా ఉండకుండా జారుగా ఉండే విధంగా చూసుకోండి. ఇప్పుడు మనం పిండి యాడ్ చేసిన తర్వాత చక్కగా కాసేపు బాయిల్ అయిన తర్వాత ఇందులోకి నిమ్మరసం యాడ్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న సూప్ అయితే టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు. ఇలా ఉంటే సరిపోతుందండి సూప్ అనేది కన్సిస్టెన్సీ. మరీ చిక్కగా ఉన్నా కూడా అరుగుదల ప్రాబ్లం వస్తుందండి డైటింగ్ చేసే వాళ్ళకి. ఇలా జారుగా ఉండాలండి. ఇప్పుడు కాస్త కొత్తిమీర యాడ్ చేసుకున్నామంటే వేడి వేడిగా అనపకాయ సూప్ అనేది రెడీ అయిపోయిందండి. డైటింగ్ చేసే వాళ్ళనే కాదండి, ఎవరైనా ఇలా సూప్ ప్రిపేర్ చేసుకొని తాగొచ్చండి. పిల్లలకు డైలీ ఓ గ్లాస్ చొప్పున ఇచ్చామంటే హెల్త్కి చాలా మంచిదండి. చూశారు కదా సింపుల్గా అనపకాయ సూప్ ఎలా ప్రిపేర్ చేయాలో. టేస్ట్ అయితే నెయ్యి ఫ్లేవర్తో మంచి రుచిగా ఉందండి. సూప్ తాగే కొద్దీ తాగాలి అనిపిస్తుందండి. పిల్లలకు డైలీ ఇవ్వటానికి ట్రై చేయండి, చాలా మంచిదండి హెల్త్కి అయితే. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోస్ని ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, తప్పకుండా ఛానల్లోకి వెళ్ళి రెసిపీస్ అన్నీ ఓసారి చూడండి. మీకు రెసిపీస్ అనేది నచ్చితే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నిజం చెప్తున్నానండి, వెయిట్ లాస్ అవ్వాలి అని గట్టిగా అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి సూప్స్ అనేది ప్రిపేర్ చేసుకొని తాగి చూడండి. 3 మంత్స్ కంటిన్యూగా తాగారంటే ఉదయం పూట ఖచ్చితంగా వెయిట్ లాస్ అనేది అవుతామండి. మనం ఒక్కరోజు తాగి ఓ రోజు తాగకుండా స్కిప్ చేసామంటే ఎలా అవుతామండి వెయిట్ లాస్ అనేది. Thank you.